ప్రకాష్ రాజ్ ఈ మధ్య గ్యాంబ్లింగ్ స్టార్ అయ్యాడు. అంటే నటుడిగా ఆయనకి ఎన్నో పేర్లు, బిరుదులు, అవార్డులు వచ్చుండొచ్చు. కానీ వ్యక్తిత్వంతో కూడుకున్నటువంటి బిరుదు ఇది, gambling star, betting star. So నేనేం తక్కువ అన్నట్లుగా ఈయన కూడా ప్రమోట్ చేశాడు. పొద్దస్తమానం నీతి కబుర్లు చెబుతా ఉంటాడు. జస్ట్ ఆస్కింగ్ పేరుతో హ్యాష్ ట్యాగులు పెట్టేసి రంధ్రాన్వేషణ చేసి సనాతన ధర్మానికి వ్యతిరేకంగా, భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాడు ఈయన పట్టుకున్నటువంటి ఆ భావజాలంతో. సరే, అది కూడా పక్కన పెడితే మరి ఇన్ని నీతి కబుర్లు చెబుతున్నప్పుడు జనాల యొక్క జీవితాల్ని నాశనం చేస్తున్న బెట్టింగ్ యాప్లను ఎలా ప్రమోట్ చేస్తారు? ప్యాకాట్లను ఎలా ప్రమోట్ చేస్తారు? ప్రమోట్ చేసిన తర్వాత ఆయన రిప్లై ఎలా ఉందో ఒకసారి చూద్దామా?
హాయ్, నమస్కారం. ఒక విలేజ్ లో షూటింగ్ లో ఉన్నాను. అదే ఈ getup. It's very interesting film. ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడే నాకు ఈ ఆన్లైన్ లో మళ్ళీ మీడియాలో ఒక ఆన్లైన్ గేమింగ్ గేమింగ్ యాప్ దాని గురించి నేను చేసిన ఒక యాడ్ గురించి డిస్కషన్ జరుగుతుంది. అందరినీ ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కదా,
సమాధానం చెప్పకపోతే ఏమవుద్దో తెలుసు కదా. మరి ఇదో పెద్ద బిల్డప్, మళ్ళీ లైన్లో బిల్డప్, మళ్ళీ అహంకారం మాత్రం తగ్గదు మనకి.
ఎందుకంటే చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు మీరు ఎలా చేస్తారని.
క్వశ్చన్ చేస్తారు, మరి క్వశ్చన్లు మీరే చేస్తారా ఏంటి?
అది ఒక టూ థౌజండ్ సిక్స్టీన్, ఒక నైన్ ఇయర్స్ బ్యాక్
ఇది ఎలా ఉందంటే అలా ఎందుకు జరిగిందో తెలియాలంటే మీరు దేవర కథ వినాలన్నట్లుగా ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్
ఇలాంటి ఒక యాడ్ నా దగ్గరకు వచ్చింది, నేను చేశాను నిజం. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పని నాకు అర్థమైంది.
ఓ అంటే చేసిన తప్పు తెలుసుకోవడానికి కొన్ని నెలలు పట్టిందనమాట మనోడికి. మంచి మంచి కట్టుబాట్లు ప్రకాష్ రాజ్ గారు.
వాళ్ళు మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే లేదండి ఇది తప్పు, తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలే చేసి తీరాలి, బట్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి. దాని తర్వాత అలాంటి ఏ గేమింగ్ యాప్స్ నేను చేయలేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్ లో కూడా ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేసి వాళ్ళు దాన్ని ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో యూజ్ చేస్తే నేను వాళ్ళకి నోటీసు, వాళ్ళకి ఈమెయిల్, మళ్ళీ వాట్సాప్ లో పంపించి లేదండి ఇందులో నేను లేను, ఇది చేయకూడదు, కాంట్రాక్ట్ అయిపోయింది, ఇది తప్పు అని కూడా చెప్పాను. వాళ్ళు ఆపేశారు. ఇప్పుడు అది మళ్ళీ రీక్ అయింది. ఆ దానివల్ల ఈ సమాధానం ఈ సమాధానం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇంకా ఏది రాలేదు. వస్తే వాళ్ళకి నేను సమాధానం చెప్తాను, బట్ మీకు సమాధానం చెప్పాల్సింది నా బాధ్యత. So two thousand seventeen nine years back for one year contract నేను చేసింది నిజం. అది తెలిసిన తర్వాత దాన్ని ఆపింది నిజం. ఆ తర్వాత నేను చేయలేదు అనేది కూడా నిజం. ఈ మాట మీకు చెప్తున్నాను. ఇంకో విషయం, దయచేసి యంగ్స్టర్స్ ఇలాంటి గేమింగ్ యాప్ అది ఒక వ్యసనం, ప్లీజ్ మీ జీవితాన్ని కోరుకోండి. Thank you.
ఎక్కడైనా సారీ చెప్పాడు అయినా? లేదు, ఎక్కడా సారీ చెప్పలేదు. పైగా మళ్ళీ లాస్ట్లో చిన్న నీతి కబురు, మళ్ళీ యంగ్స్టర్స్ దయచేసి, అంటే తెలియక చంపేశాను, పొరపాటు అయిపోయింది అన్నట్లుగా ఉంది. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా సెలబ్రిటీలు, పొలిటీషియన్స్ బాధ్యతలు నేర్పుతారు మనకి. అందుకే జాగ్రత్త, ఫస్ట్ బెట్టింగ్ యాప్ల నుంచి, ఇలాంటి వాళ్ళ నుంచి. జై హింద్.